ఆనందం. మనందరం దీని గురించే కదా ఆలోచించేది, రోజూ దీనికోసమే వెతుకుతూ ఉంటాం. అయితే అసలు ఈ ఆనందమనేది మనకు దొరికేదా, లేకపోతే మనమే తయారు చేసుకోవాలా? చాలా పెద్ద ప్రశ్న కదూ. సరే, ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కునే ప్రయత్నం చేద్దాం. కార్ల్ బి. బార్నీ రాసిన ది హ్యాపినెస్ ఎక్స్పెరిమెంట్ అనే పుస్తకం మనకు దారి చూపిస్తుంది. సరే, మన విశ్లేషణను ఒకే ఒక ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. అసలు ఆనందమనేది అనుకోకుండా మన లైఫ్లోకి వచ్చేస్తుందా, లేకపోతే మనం చాలా కాన్షియస్గా ఒక ప్లాన్ ప్రకారం నిర్మించుకోవాలా? ఈ ఒక్క ఆలోచనే ఈ మొత్తం డిస్కషన్కి బేస్. అయితే ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కోబోయే ముందు మనమొక పని చెయ్యాలి. మనలో చాలామంది నమ్మే ఒక పెద్ద అపోహ ఉంది. దాన్ని బ్రేక్ చెయ్యాలి. దాని పేరే ఆనందపు అపోహ. చూడండి, చాలామంది ఏమనుకుంటారు, మన సంతోషమంతా మన అదృష్టం మీదో, లేకపోతే మంచి ఉద్యోగం, బోలెడంత డబ్బు లాంటి బయటి విషయాల మీదో ఆధారపడి ఉంటుందని నమ్ముతారు. అంటే ఈ ఆలోచన ప్రకారం చూస్తే మన హ్యాపీనెస్ మీద మనకు కంట్రోల్ లేదన్నమాట. కానీ ది హ్యాపినెస్ ఎక్స్పెరిమెంట్ పుస్తకం ఏం చెప్తోందంటే ఈ ఐడియా పూర్తిగా తప్పని. సరిగ్గా ఈ ఆలోచన విధానాన్నే ఇది ఛాలెంజ్ చేస్తుంది. అలా కాకుండా జీవితాన్ని ఒక డిఫరెంట్ యాంగిల్లో చూస్తే ఎలా ఉంటుంది? ఇక్కడే ఈ పుస్తకం యొక్క అసలైన ఐడియా మన ముందుకొస్తుంది. అదేంటంటే లైఫ్ని ఒక ఎక్స్పెరిమెంట్లా చూడటం. ఆనందాన్ని గెలుచుకోవాల్సిన ప్రైజ్లా కాకుండా నేర్చుకోవాల్సిన ఒక స్కిల్లా చూడటం. ఓకే, ఇంతకీ ఈ హ్యాపీనెస్ ఎక్స్పెరిమెంట్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అదొక మైండ్ సెట్. మన చాయిస్లు, మన వాల్యూస్, వీటి ద్వారా మన ఆనందాన్ని మనమే ఒక ప్లాన్ ప్రకారం పెంచుకోవచ్చు అనే నమ్మకం. అంటే ఏంటి? ఆనందమనేది అనుకోకుండా జరిగే యాక్సిడెంట్ కాదు, అది మనం కట్టుకునే ఒక నిర్మాణం లాంటిది. ఈ రెండు పద్ధతుల్ని పక్కపక్కన పెట్టి చూస్తే వాటి మధ్య తేడా ఎంత పవర్ఫుల్ అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. ఒకటేమో పరిస్థితులు ఎలా ఉంటే అలా ఉండిపోయి హ్యాపీనెస్ ఎప్పుడొస్తుందా అని ఎదురుచూడ్డం. ఇంకొకటేమో అలా కాదు, మన లైఫ్ని మన చేతుల్లోకి తీసుకుని మన ఆనందాన్ని మనమే క్రియేట్ చేసుకోవడం. ఇది జస్ట్ ఒక చిన్న మార్పు కాదు, మొత్తం లైఫ్ని చూసే యాంగిల్నే మార్చేస్తుంది. సరే, థీరీ బాగుందే, కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? ఈ సిద్ధాంతాన్ని నిజంగా ఆచరణలో ఎలా పెట్టాలి? Don't worry, దానికోసం కూడా ఆథర్ ఒక సెవెన్ స్టెప్ యాక్షన్ ప్లాన్ ఇచ్చారు. దీని మన పర్సనల్ ల్యాబ్ లాగా అనుకోవచ్చు, మన ఆనందం ఫార్ములాను మనమే కనిపెట్టడానికి.
ఏ ఎక్స్పెరిమెంట్కైనా ఫౌండేషన్ చాలా ఇంపార్టెంట్ కదా. అందుకే ఇక్కడ మొదటి మూడు స్టెప్స్ ఆ ఫౌండేషన్ వేయడానికే. So first step, self clarity. అసలు మనకు ఆనందం అంటే ఏంటి, దాన్ని డిఫైన్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్నగా ప్రయోగాలు మొదలుపెట్టాలి. ఉదాహరణకి గ్రేట్ఫుల్గా ఉండటం లాంటివి. వాటి రిజల్ట్స్ని అబ్జర్వ్ చేయాలి. ఇదే టైంలో మన మైండ్లో ఉండే నెగిటివ్ ఆలోచనల్ని ఛాలెంజ్ చేసి వాటిని పక్కన పెట్టాలి. ఓకే, ఫౌండేషన్ స్ట్రాంగ్గా పడ్డాక నెక్స్ట్ ఏంటి? దానిమీద మనం డైలీ ప్రాక్టీస్ని బిల్డ్ చేయాలి. అంటే ఎక్సర్సైజ్ చేయడం, కొత్త విషయాలు నేర్చుకోవడం లాంటి మంచి అలవాట్లను మన రొటీన్లో భాగం చేసుకోవాలి. దీంతోపాటే గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత, అలాగే దయ చూపించడం ఇలాంటివి రోజూ ప్రాక్టీస్ చేస్తే ఈ ఎక్స్పెరిమెంట్ మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోతుంది. ఇక ఫైనల్ స్టేజెస్ ఈ ప్రయోగాన్ని కంటిన్యూస్గా ఇంప్రూవ్ చేసుకోవడం మీద ఫోకస్ చేస్తాయి. ప్రతి వారం మనకేం వర్కౌట్ అయింది, ఏం కాలేదు అని రివ్యూ చేసుకోవాలి. దాన్ని బట్టి మన ప్లాన్ని మార్చుకోవాలి. అయితే అన్నిటికంటే ఇంపార్టెంట్ లాస్ట్ స్టెప్ ఇదే, నిజాయితీగా బ్రతకడం. అంటే ఏంటి? మనం నమ్మే వాల్యూస్కి మనం చేసే పనులకి మధ్య గ్యాప్ లేకుండా చూసుకోవడం. ఈ చివరి స్టెప్ ఎంత ముఖ్యమో ఆథర్ ఒక్క లైన్లో అద్భుతంగా చెప్పారు. ఆనందమనేది ప్రామాణికత అంటే అథెంటిసిటీ, ఇంకా నైతిక స్పష్టత నుండే వస్తుంది. దీని మీనింగ్ చాలా డీప్. మనం మనస్ఫూర్తిగా నమ్మే విలువలకు తగ్గట్టుగా జీవించినప్పుడే నిజమైన, నిలకడైన ఆనందం మనకు దొరుకుతుంది. సరే, మనం ఆల్మోస్ట్ ఈ విశ్లేషణ చివరికి వచ్చేస్తున్నాం. మరి ఈ మొత్తం ఎక్స్పెరిమెంట్ యొక్క ఫైనల్ గోలేంటి? సింపుల్. ఎవరో చెప్పిన ఫార్ములాని గుడ్డిగా ఫాలో అవడం కాదు. ప్రతి ఒక్కరూ వాళ్లకు వాళ్లే వాళ్ల సొంత హ్యాపీనెస్ ఫార్ములాని క్రియేట్ చేసుకోవటం. ఈ పుస్తకం యొక్క మొత్తం సారాంశం ఒక్క వాక్యంలో చెప్పాలంటే ఇదే. ఆనందమనేది గుడ్డిగా వెంటపడాల్సిన విషయం కాదు. దాన్ని సృష్టించాలి, టెస్ట్ చేయాలి, ఆ తర్వాత ఆ ప్రకారంగా జీవించాలి. అంటే మన లైఫ్ ఎక్స్పెరిమెంట్స్ ద్వారా మన ఫార్ములాని కనిపట్టి దాన్ని బట్టి బ్రతకడమే అసలైన దారి. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదే. మన లైఫ్ని ఒక పర్పస్తో కూడిన ఎక్స్పెరిమెంట్గా మార్చుకోవాలి. అలా చేసినప్పుడు మన సంతృప్తి అనేది అదృష్టం మీద కాదు, మన ప్లానింగ్, మన ప్రయత్నం మీద ఆధారపడుంటుంది. సింపుల్గా చెప్పాలంటే మన జీవితానికి మనమే ఆర్కిటెక్ట్లు అవుతాం. ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈ పర్సనల్ ల్యాబ్లో మన ఆనందాన్ని పెంచుకోవడానికి ఎవరైనా సరే వెంటనే మొదలుపెట్టగల మొదటి సింపుల్ ఎక్స్పెరిమెంట్ ఏమై ఉంటుంది? ఆలోచించండి.